యూట్యూబ్ లో అన్ని అడ్వర్టైజ్మెంట్లు ఒక గంట మనం ఏదైనా ఒక శ్లోకాలు చూస్తున్నా స్తోత్రం పెట్టుకున్నా ఒక గంటలో పది యాడ్స్ వచ్చేస్తున్నాయి ఎవరి జగన్ పార్టీ యాడ్స్ ఒక మూడు యాడ్స్ ఏమో బీజేపీ వాళ్ళు చేస్తున్నాయి మీది ఒక్క యాడ్ కూడా రావట్లేదండి మధ్య ఆయన డబ్బులు డబ్బులు అంటే డబ్బులు అన్ని అనేది ఆయన తొందరలోనే ప్రారంభిస్తున్నారు కొంచెం ఎలక్షన్ దగ్గర చేస్తాం ఆ అమ్మా స్వర్ణ స్వర్ణాంధ్రప్రదేశ్ అని చెప్పారు కదా అవునమ్మా సింగపూర్ చేస్తా అన్నారు కదా అవునమ్మా అది గుర్తుంచుకోండి అమ్మా మంచి మంచి మాట చెప్పారు ఆ ఒక్కడ గుర్తుంచుకుంటే అమ్మా అమరావతికి వెన్నపోటు పొడిసిన వ్యక్తి రాజధాని ఇక్కడనే ఉంటుంది జగన్ గారిని ఒప్పిస్తా దుష్ప్రచారం నమ్మద్దని చెప్పిన వ్యక్తి ఆలో రామకృష్ణారెడ్డి గారు తల్లి అమరావతి పనులు కానీ వస్తా ఈ ఇప్పుడు కలా పూర్తి చేస్తుంటే కనీసం లక్ష మందికి ఉద్యోగాల దొరికే పరిస్థితులు ఈ వ్యక్తి ఆల రామకృష్ణారెడ్డి గారే ఏకంగా వెళ్ళి మూడు రాజధానులు ఓటేసాడు మూడు రాజధానులు ఓటేసి మనకు వెన్నుపోటు పోటు పొడిసాడు తల్లి ఆనాడు నేను కౌన్సిల్ సభ్యుని ఎమ్మెల్సీగా ఉంటే మేం పోరాడి ఆ బిల్ని ఆపేంతల్లి ముందలు వెళ్ళికుండా చేసేంతల్లి మేము ఒకే నినాదం కట్టుబడి ఉన్నాం ఒకే రాష్ట్రం ఒకే రాజధాని జై అమరావతి రాజధాని సౌలభ్యం కోసం రాష్ట్రం రాజధాని ఒకే దగ్గర ఉండాలి కానీ అభివృద్ధి వికేంద్రీకరణ జరగాల్సింది దాని ఆ నినాదానికి మేము కట్టుబడి ఉన్నాం ఆగిపోయిన అమరావతి పనులు మళ్ళీ తప్పనిసరి మేము ప్రారంభిస్తాం థ్యాంక్ యూ గుడ్ ఈవినింగ్ అమ్మా నేను ఇక్కడే టీడీపీ ఎంపార్ట్మెంట్ సెంటర్ లో కోర్స్ నేర్చుకున్నాను సార్ బట్ ఐఎమ్ అన్ఎంప్లాయ్మెంట్ సో దానికి ఏమన్నా ఉందేమో అని మాట్లాడదామని ఈ సభకు రావడం జరిగింది మీరేమన్నా దానికి సహాయపడగలరా అని చాలా మంది నాలాగే నిరుద్యోగులు ఎంపాయిన్మెంట్ సెంటర్ లో చేసి వేరే వేరేగా ఇంకా అయిపోయిన తర్వాత వేరే వేరే చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉండిపోయారు దానికి ఏమైనా ఉద్యోగాలు కల్పించే బాధ్యత మాకు కరెంటు బిల్లు ఎండాకాలం ఆ టైంలో ఆరు నెలలు బిల్లు కావాలని చెప్పేసి కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిన తర్వాత సార్ మీ పింఛన్ రావాలని అంటే ఆరు కరెంటు బిల్లు ఆరు నెలలు కరెంటు బిల్లు తీసుకురమ్మన్నారు సార్ కరెంటు బిల్లులు తీసుకెళ్లిన తర్వాత మీ డాడీ గారు ఉన్నప్పుడు మాకు పింఛన్ ఇచ్చారు సార్ పింఛన్ ఇస్తా ఇస్తాను ఈ కరెంటు బిల్లులు తీసుకొని కరెంట్ ఎక్కువ వచ్చిందని చెప్పేసి మా వారికి పింఛన్ ఆపేశారు సార్ అట్లాగే నలభై ఐదు సంవత్సరాలది కూడా అది పద్దెనిమిది పద్దెనిమిది వేలు చేస్తారు చూడు సార్ అవి కూడా అన్నీ ఆపేస్తారు సార్ డాడీ గారు ఉన్నప్పుడు మాకు ఇచ్చారండి ఈయన ఈ ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత మాత్రం ఈ కరెంటు బిల్లు తరపు నుంచి ఎక్కువ బిల్లు వచ్చేసిందని చెప్పి అది ఎండాకాలంలో అని చెప్పేసి ఆరు కరెంటు బిల్లులు తీసుకురమ్మన్నారు సార్ వచ్చి మీటర్లు వేసుకొని వెళ్ళకంటే దేనికి ఏందని అనుకున్నాను సార్ ఎందుకంటే ఏం లేదు లేమ్మా అని అన్నారు మాకు అప్పుడే డౌట్ వచ్చింది సార్ ఆరు కర ఆరు నెలలు కరెంటు బిల్లులు తీసుకురమ్మనంటే ఆరు నెలలు కరెంటు బిల్లు మాకు తెలియదు కదా సార్ ఇచ్చిన తర్వాత మీకు పింఛన్ రాదమ్మా అని అన్నారు ఎందుకు రాదు అని అంటే కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందని చెప్పి పింఛన్ ఆపేశారు సార్ మాకు పింఛను ఆ నలభై ఐదు సంవత్సరాలది ఆ ఇవ్వడం డబ్బులు వచ్చేటట్టు చూడడం పెంచామని చాలా స్పష్టంగా తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ఇప్పటికీ చెప్పింది ఐదు సంవత్సరాల కరెంట్ ఛార్జ్ మేము పెంచాం వచ్చే ఐదు సంవత్సరాలు కరెంట్ చార్జీలే తగ్గించే బాధ్యత రెడీ అయిగా ఉంటారు ఆ విషయంలో ముఖ్యమంత్రి గారు సిద్ధంగా ఉంటాడు తల్లి బిల్లు ఇచ్చేదానికి సిద్ధంగా ఉంటాడు తల్లి మేము చూసుకుంటాను పాత విధానం అమలు చేస్తుంది కదా ఇప్పుడు మన ఆరు సంశేషాలని చెప్పారు కదా మన రాష్ట్రం దగ్గర దగ్గర మొన్న ఇరవై రెండు వేల ఇరవై మూడులో లో ట్యాక్స్ వదిలింది టైం టేబుల్ మన రాష్ట్రం దగ్గర దగ్గర నాలుగు వేల కోట్ల నుంచి ఐదు వేల కోట్లు ట్యాక్స్ రూపంలో కడుతుంది మరి ఉచిత పథకాలు మీరు ఇచ్చినప్పుడు ఈ ట్యాక్స్ ఎలా కంట్రోల్ చేస్తారు అంటే మన ట్యాక్స్ రూపంలోనే మనం ఉచిత పథకాలు వస్తున్నాయి కదా దాని డబ్బులు కడుతున్నాం దీన్ని మీరు ఎలా కంట్రోల్ చేస్తారు ఉచిత పథకాలు ఇచ్చినాక ఏం కంట్రోల్ సారీ నాకు అర్థం అవట్లేదు ఎనిమిది లక్షల ఉద్యోగాలు కల్పిస్తే ఆంధ్ర రాష్ట్ర ఆదాయం డబుల్ అవుతుంది సో ఒక్క ఐటీ ఉద్యోగం వస్తే దానిపైన ఆధారపడి పది మందికి ఉపాధి దొరుకుతుంది ఎకనామిక్ యాక్టివిటీ పెంచాలి ఇరవై లక్షల ఉద్యోగాలు అంటే ఎకనామిక్ యాక్టివిటీ టూ అండ్ హాఫ్ టైమ్స్ పెరుగుతుంది జీఎస్టీ ద్వారా ఇతరుల ద్వారా ప్రభుత్వానికి ఆదాయం పెరుగుతుంది ఆ ఆదాయం తీసుకెళ్లి సంక్షేమ కార్యక్రమాలు మేము చేస్తాం సో అభివృద్ధి సంక్షేమ రెండు తెలుగుదేశం పార్టీకి జోడెద్దుల బండి ఈ రెండు సమాధానంగా తీసుకెళ్తేనే మన సమస్యలు ఉండవు అప్పులు చేసి సంక్షేమం చేస్తే కరెంటు ఛార్జీలు పెడతాయి పన్నులు పెరుగుతాయి అనేక ఇబ్బందులు ఎదుర్కొంటాం ఎందుకంటే ఈ భూమి పైన జగన్మోహన్ రెడ్డి గారు శాశ్వతం కాదు లోకేష్ శాశ్వతం కాదు ప్రజల శాశ్వతం ఆ అప్పంతం అన్నెత్తమైన పడుతుంది సో అభివృద్ధి చేయాలా అభివృద్ధి వనరుల్ని సంక్షేమానికి ఖర్చు పెట్టాలా ఆ బాధ్యత తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తీసుకుంటుంది ఉద్యోగస్తులకి మీకే కాదు పాపం మా పోలీస్ సోదరులు కూడా రావాల్సిన సరెండర్లు కూడా రాలేదు తల్లి అది పాపం సరెండర్లు రాలా ఎన్ని సరెండర్లు ఉన్నాయో మూడో నాలుగు ఉన్నట్టునే నాలుగు సరెండర్లు పెండింగ్ ఉన్నాయి తల్లి ప్రతి పాదయాత్ర సభలో నేను చెప్పాను తల్లి అమ్మ రెండు నెలల్లో ఓపిక పెట్టండి ఆ సరెండర్లు అవన్నీ కూడా బకాయిలు తీర్చే బాధ్యత మేము తీసుకుంటాం కానీ ఒక్క మాట అవన్నీ ఒకే రోజు తీర్చలేం తల్లి ఎందుకంటే ఐదు సంవత్సరాలు నేను బకాయిలు పెట్టి పోయినాడు పోతాడు అంటే పోతాడు దిగిపోతాడు మళ్ళీ అనవసరంగా అందరు నా పని పడతారు ఎవరు చనిపోవాలని నేను కోరుకోనమ్మా ముఖ్యమంత్రి పది నుంచి దిగుతారు మన ప్రభుత్వం వచ్చిన ఒక సంవత్సరం పడుతుంది తల్లి ఎన్ని లైన్ చేస్తాం మళ్ళీ ఫిట్మెంట్ ఇవ్వాలి ఇదంతా స్ట్రీమ్ లైన్ చేయాలి కనీసం ఒక సంవత్సరం పడుతుంది రెండు నెలల్లో ఓపిక పెట్టండి ముందర పెండింగ్ అని కొంచెం పద్ధతి ప్రకారం క్లియర్ చేసుకుంటూ వెళ్తాం తల్లి ఓకే బ్యాక్ లో మేము క్లియర్ చేస్తాం బకాయి క్లియర్ చేస్తాం థ్యాంక్ యూ ఆత్మకూరులో మాడుకుందాబా చెప్పమ్మా చెప్పు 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 నిన్న మీటింగ్ కూడా జరిగింది ప్రధానంగా పాత ఇసుక విధానం అమలు చేస్తాం ఇసుక ధరలు మేము తగ్గిస్తాం ఆ నేడు ట్రాక్టర్ ఇసుక వెయ్యి రూపాయలు దొరికేది ఇప్పుడు అదే ట్రాక్టర్ ఇసుక ఐదు నుంచి ఏడు వేల రూపాయలు పెరిగిపోయింది తల్లి మిట్ట అన్నీ పెరిగిపోయినాయి ముందలా ఇసుక తీసుకొస్తాం అందుబాటులోకి తీసుకొస్తాం ధరలు తగ్గిస్తాం నంబర్ వన్ రెండో మీకు ప్రత్యేకం బోర్డు ఉండాలి ఆ బోర్డు వీళ్ళు నిర్వీర్యం చేశారు ఆ బోర్డు ని పునర్నిర్మాణం చేసే బాధ్యత మేము తీసుకుంటాం సో చేతి నిండా పని కల్పిస్తాం ఎలా అమరావతి పనులు ప్రారంభిస్తాం మన మంగళగిరిలోనే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ నుంచి అనేక కార్య పనులు చేయాలి ఆ పనులు ప్రారంభిస్తాం పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ద్వారా అనేక పనులు చేపిస్తాం సో చేతి నిండా పని ఉంటుంది ఇంకో పక్కన ఇసుక ధర తగ్గిస్తాం అందుబాటులో తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటాం ఈ మూడు మేము చేస్తాం ముందల డ్రైనేజ్ అమ్మా భూగర్భ డ్రైనేజ్ చేయాలి దాంతో పాటు నీరు పైప్ లైన్ ద్వారా నీరు అందించాలి నీరు అందిస్తాను నాకు వదిలే తల్లి ఓ కట్టి నీరు అందించాలి దాని తర్వాత రోడ్లు వేస్తాం సో ముందే చెప్తాం తెలుసమ్మా ఇక్కడ కార్పెట్ వేశారు ఇక్కడ ఇక్కడ ఉండేది అంటే నేను వస్తానని తెలుసు కనుక అమ్మ ఈ రోడ్డు కూడా ఇప్పుడేస్తున్నారు చూసారు కదా ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత హడావరిగా ఇప్పుడు కానీ అదే రోడ్డు మీరు తినాలి ఎవరికి వెళ్తే గ్యారెంటీగా యాక్సిడెంట్ అవుతుంది మన డ్రైవర్ చెప్పారు అరే కొంచెం స్పీడ్ వెళ్ళరా లేట్ అవుతుంది మీటికంటే ఆయన ఈ రోడ్ అట్టి ఇటు ఉంది తయారొస్తే టైరే ఎరిగిపోయేదట్టుందని రిమ్ ఎరిగిపోయేది అని నాకు వదిలేదు ఫస్ట్ అవునమ్మా అమ్మా పట్టాలు అందిస్తానో నేను కట్టుబడి ఉన్నాను తల్లి నేను కట్టుబడి ఉన్నాను తల్లి ఆ హామీకి నేను కట్టుబడి ఉన్నా అమ్మా ఎంత అన్యాయం అంటే మీరు ఒకసారి ఆలోచించాలమ్మా అమ్మా ఒక విషయం మీరు అందరూ గమనించాలి నిన్న ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు ఒక మీటింగ్ లో మాట్లాడుతూ పట్టాలు ఇవ్వలేము అని తేల్చి చెప్పేశాడమ్మా తేల్చి చెప్పేశాడు పట్టాలు ఇవ్వలేమనేశాడు మళ్ళీ ఇన్నాళ్ళు ఎందుకు అబద్ధాలు చెప్పాడు తల్లి అందుకే తల్లి చేయలేరు కనుక ఇంటికి పంపించండి ఆ పార్టీని నన్ను గెలిపించండి పట్టాలు అందించే బాధ్యత నేను తీసుకుంటాను